అంటే ఈ సీజన్కి చాలా చాలా అవసరమైన, ప్రతి ఒక్కళ్ళు కూడా మనం వాడించదగ్గ ప్రోడక్ట్. ఇప్పుడు సీజన్ అంతా ఏంటి ఫ్రెండ్స్, క్లైమేట్ అన్నది చేంజ్ అవుతూ ఉంది. ఎలా చేంజ్ అవుతుందండి? చాలా వరకు అనేక రకాల ఇబ్బందులు ఫేస్ చేస్తున్నాం. చాలా వరకు వాతావరణం అంటే వర్షాలు, ఎండ, వాతావరణం మారుతుంది, అప్ అండ్ డౌన్స్ అవుతుంది. దీనివల్ల వచ్చేది ఏంటి? జలుబు వస్తుంది, దగ్గు వస్తుంది, ఫీవర్స్. ఫీవర్స్ ఇప్పుడు చాలా వరకు వైరల్ అవుతుందండి. ఎందుకంటే ఫీవర్స్ అన్నది ఒకరికి వచ్చిందంటే కనుక వాళ్ళ ఇంట్లో అందరికీ చుట్టుముట్టేస్తుంది ఫ్రెండ్స్. అలాంటి అందరికీ కూడా ఇక్కడ ఒక ప్రోడక్ట్ మీకు చూపిస్తున్నాను. ఈ ప్రోడక్ట్ అనేది చాలా ఎక్స్ట్రాడినరీగా పనిచేస్తుందండి, వాటి నుంచి ప్రొటెక్ట్ చేయడం బయటికి రావడానికి. అదే బేల్ ప్రాష్ అండి. బేల్ ప్రాష్ ఇదిగో ఫ్రెండ్స్, నేను వాడేది మా ఇంట్లోది చాలా ఎక్స్ట్రాడినరీ ప్రోడక్ట్ అండి. బేల్ ప్రాష్ అనేది రోజువారీ మనం తీసుకున్నాం అనుకోండి, రోగ నిరోధక శక్తిని పెంచుతుందండి. మనకు కావాల్సింది ఏంటంటే రోగ నిరోధక శక్తి కదా. అలాగే మనకి దీర్ఘాయువుని పెంచుతుంది, దాంతోపాటుగా శక్తిని మెరుగుపరుస్తుంది, దాంట్లో సహాయపడుతుంది. దాంతోపాటు జీవక్రియ అంటే జీర్ణక్రియ, మనకి ఇండైజెస్ట్ ప్రాబ్లం చాలామంది ఫేస్ చేస్తున్నారు. జీర్ణక్రియని పెంచడానికి, ఫిట్గా ఉంచడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే కాలానుగుణంగా ఇప్పుడు చూసుకుంటే వాతావరణం అనేది మారుతుంటుంది, అప్ అండ్ డౌన్ కామన్. దానికి తగ్గట్టు వచ్చే ఫ్లూస్ అవ్వచ్చు, వచ్చే శ్వాసకోశ వ్యాధులు అవ్వచ్చు, ఇన్ఫెక్షన్స్ అవ్వచ్చు, రకరకాల ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేస్తుంటారు ఊపిరితిత్తులకు సంబంధించి. అలాంటి అన్నింటికి కూడా ఇది మంచిగా నివారించడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. అసలు బేల్ ప్రాష్ అంటే ఏంటి అంటే కనుక, బేల్ ప్రాష్ అనేది బేల్ ఫ్రూట్ ఫ్రెండ్స్. ఇది 6000 సంవత్సరాల క్రితం నుంచి కూడా ఆయుర్వేదంలో వాడుతున్నారండి. అలాగే బేల్ ఫ్రూట్ని మారేడు పండు అంటారు, బెలవ పండు అని కూడా అంటారు. మనకు అందరికీ తెలుసు కదండి, మనకి మారేడు పత్రితోటి అభిషేకాలు అవి చేస్తుంటారు. ఆ మారేడు పండే ఇది బేల్ ఫ్రూట్ అండి. ఇప్పుడు మేము హరిద్వార్ వెళ్ళినప్పుడు ఋషికేశ్ వెళ్ళాం ఫ్రెండ్స్. ఋషికేశ్ వెళ్తే అక్కడ జ్యూస్ చేస్తున్నారు, బేల్ జ్యూస్, బేల్ జ్యూస్ అన్నారు. అంటే ఏంటి బేల్ పండు ఏంటి, జ్యూస్ ఏంటి అని అనుకున్నాం. అక్కడ ఏంటంటే మనకి నాకు తెలిసిన అప్పుడు దాకా తెలిసిన బేల్ ఫ్రూట్ అంటే మారేడుకాయ ఇంత సైజే ఉండేదండి. కానీ అక్కడ ఉన్నది ఏంటంటే ఇంత ఉందండి. ఎందుకంటే ఫారెస్ట్ ఏరియా, అది పెద్ద పెద్ద బేల్స్ అనేది ఉన్నాయి, అంటే మారేడు పండ్లు ఉన్నాయి. జ్యూస్ చేసేస్తున్నారని చేయించారు, చాలా టేస్టీగా ఉంది. మేము వెళ్ళిన టీం అందరూ కూడా తీసుకోవడం జరిగింది. అంటే హరిద్వార్ అన్నది మీటింగ్ కోసం వెళ్ళాం, వెళ్ళి ఋషికేశం చూడడానికి వెళ్ళినప్పుడు అక్కడ తీసుకున్నాం ఫ్రెండ్స్. అక్కడ ముందు నైట్ తీసుకున్నాం, మర్నాడు వచ్చిన తర్వాత మీటింగ్లో అనౌన్స్ చేశారు బేల్ ప్రాష్ అనేది రిలీజ్ చేస్తున్నాం. బేల్ ప్రాష్ రిజల్ట్ గురించి అంటే దాని యొక్క పనితనం గురించి చెప్పేటప్పటికి అబ్బా నిన్న మనం తీసుకున్నది ఇదే కదరా, చాలా మంచి ప్రోడక్ట్ మన కంపెనీలో లాంచ్ చేసిందని అనిపించిందండి. దీనివల్ల ఉపయోగాలు ఏంటని చూసుకుందాం. ఇంతదాకా చెప్తున్నాను కదా, దీంట్లో ఇంగ్రీడియంట్స్ ఏంటంటే బేల్ పిస్టే ఉందండి, అలాగే కంటకారి గుడీచి అంటే గిలాయి ఉందండి, దీంట్లో ముస్తా ఉంది, అలాగే ఇస్తి, ద్రాక్ష, బాల, అశ్వగంధ, అలాగే శంకుపుష్పి, బ్రహ్మి, ఇంకా చాలా ఎక్స్టెంట్లు ఉన్నాయండి దీంట్లో. దీంట్లో కొన్ని మాత్రం మీకు నేను ఇప్పుడు చూపించానండి. ఇప్పుడు దీన్ని వాడడం వల్ల మనకు వచ్చే ఉపయోగాలు ఏంటి అంటే, బేల్ ప్రాస్ అనేది రెగ్యులర్గా అంటే చాలామందికి తెలుసు, బేల్ ప్రాస్ ప్లేస్లో మనకి రెగ్యులర్గా కరోనా టైంలో అది కూడా వేరే వాడుతున్నారు, వేరే వేరే బ్రాండ్స్. దాంట్లో బేల్ ప్రాస్ అనేది వాడడం ఎప్పుడైతే మన కంపెనీలో లాంచ్ అయిందో అప్పటి నుంచి వాడడం మొదలెట్టాం. దీన్ని వాడడం వల్ల వచ్చే బెనిఫిట్స్ ఏంటంటే డైజెస్టివ్ హెల్త్ని ఇంప్రూవ్ చేస్తుంది ఫ్రెండ్స్. డైజెస్టివ్ సిస్టమ్ని ఇంప్రూవ్ చేస్తుందండి. చాలామంది చూడండి ఇండైజెస్ట్ ప్రాబ్లం ఉంటుంది, రకరకాల ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారు. ఎందుకంటే మనం తినే ఫుడ్ వలన అనేక రకాల ప్రాబ్లమ్స్ని ఫేస్ చేయడంలో ఫస్ట్ డైజెస్ట్ సిస్టమే ఖరాబ్ అవుతుంది, అంటే డిస్టర్బ్ అవుతుంటుంది. దాన్ని హెల్త్ని ఇంప్రూవ్ చేస్తుందండి, సిస్టమ్ని ఒక గాడిలో పెడుతుంది. దానితో పాటుగా చిన్న ప్రేగులు పెద్ద పేగుల్లో ఉండే ఇబ్బందిని క్లియర్ చేస్తుంది. ఇప్పుడు చిన్న ప్రేగులు పెద్ద పేగుల్లో ఇబ్బందులు ఏముంటాయి సార్ అంటే, చిన్న ప్రేగులు అవ్వచ్చు పెద్ద పేగులు అవ్వచ్చు, కదలికలు ఉన్నది ఉంటేనే మనకు అన్ని రకాల సిస్టమ్గా డైజెస్ట్ సిస్టమ్ అవ్వచ్చు, మోషన్ ప్రాబ్లం అవ్వచ్చు, ఇవన్నీ క్లియర్ అయితే అవుతుందండి. అలాగే డయేరియా, మోషన్స్ అవుతుంటాయి, మోషన్ అనేది నాన్ స్టాప్గా అవుతుంటుంది, ఆ ప్రాబ్లం నుంచి కూడా దూరం చేస్తుందండి. అలాగే మోషన్లో బ్లడ్ పడుతుందని వారు ఉన్నదనుకోండి, వాడిని తగ్గించడానికి కూడా ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే ఇప్పుడు చాలామంది ఫేస్ చేసిన ప్రాబ్లంలో వాళ్ళు తిన్న ఆహారం వల్ల అవ్వచ్చు, వాళ్ళు తిన్న నాన్ వెజ్ అవ్వచ్చు, రకరకాల ఫుడ్ అనేది వేసి ఇండైజెస్ట్ మోషన్ అనేది రెగ్యులర్గా ఒక వాళ్ళ బ్లాంటింగ్ వస్తుంటుంది, అంటే గ్యాస్ అనేది ఫామ్ అవుతూ ఉంటుంది. వాళ్ళ నుంచి కూడా దాని నుంచి కూడా ఈ బేల్ బ్రష్ అనేది రెగ్యులర్గా వాడడం ద్వారా ఉపశమనాన్ని అయితే ఇస్తుందండి. ఫ్రెండ్స్, ఇది ఎందుకు అంటే ఇది నేను మా ఇంట్లో వాడుతున్న ప్రోడక్ట్, మా ఇంట్లో సిచ్యువేషన్ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఇదంతా అయిన తర్వాత. ఇందులో చూసుకుంటే యాంటీ ఆక్సిడెంట్స్ ఉన్నాయండి, యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ ఉన్నాయి. అంటే యాంటీ ఆక్సిడెంట్ అంటే తెలుసు, మన రోగ నిరోధక శక్తిని పెంచాయి. అలాగే మనకి యాంటీ ఇన్ఫ్లమేటరీ అంటే చాలామందికి తెలుసు, ఇది వాపులున్నా, అలాగే రెడ్నెస్ ఉన్నా, మంట ఉన్నా, పెయిన్స్ ఉన్నా దీని నుంచి కూడా ఉపశమనం ఇస్తుంది. అంటే మనకి అక్కడక్కడ లోపల స్కిన్లో అది రకరకాల వాపులు అనేది వస్తుంది చూడండి, అలాంటి అన్నిటి నుంచి కూడా క్లీన్ అయితే అదే ఉపశమనాన్ని ఇస్తుంది. అలాగే పిల్లలకి, చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, మోషన్ అనేది 2 రోజులకి ఒకసారి 3 రోజులకి ఒకసారి వెళ్తుంటారు, లేదా నాన్ స్టాప్గా ఏదైనా పడనది తిన్నారా అజీర్తి వచ్చేస్తుంది, మోషన్ కొట్టేస్తుంటుంది. వీళ్ళకి చిన్నపిల్లలకి అజీర్తికి అంటే మోషన్ ప్రాబ్లం కూడా ఇది క్లియర్ చేయడానికి సహాయపడుతుంది. అలాగే దీంట్లో యాంటీ మైక్రోబల్ యాక్టివిటీని కలిగి ఉంది. అంటే యాంటీ మైక్రోబల్ అంటే ఏంటంటే మనకి సూక్ష్మజీవులు అంటే చాలా రకాలుగా మన బాడీని అటాక్ చేస్తుంటాయి, సూక్ష్మజీవుల నుంచి కూడా ప్రొటెక్ట్ చేయడానికి, కాపాడడానికి ఈ ప్రోడక్ట్ ఉపయోగపడుతుందండి. అంతేనా అంటే కాదండి, మన బాడీకి బ్యాక్టీరియా నుంచి, ఫంగస్ నుంచి, అలాగే పరాన్నజీవుల నుంచి కూడా ప్రొటెక్ట్ చేస్తుందండి. ఇది ఎప్పుడైతే రెగ్యులర్గా మనం వాడుతున్నామో మన బాడీని అంతా కూడా ఒక షీల్డ్ లాగా కవర్ చేస్తుందండి, అంటే ఒక కవచం లాగా పనిచేస్తుందండి. బయట నుంచి ఎలాంటి బ్యాక్టీరియాని వచ్చినా తట్టుకుని నిలబడుతుంది. దాన్ని అవాయిడ్ చేయడానికి, ఫంగస్ని, పరాన్నజీవుల నుంచి, రకరకాల ప్రాబ్లమ్స్ నుంచి మనకి అవాయిడ్ చేయడానికి బాగా ఉపయోగపడుతుందండి. అలాగే చూసుకుంటే బ్లడ్ షుగర్ని కంట్రోల్లో ఉంచుతుంది. చాలామంది చూడండి షుగర్ పేషెంట్లు ఉన్నారనుకోండి, అప్ అండ్ డౌన్స్ అవుతుంటే చూడండి, ఇది మనం రెగ్యులర్గా ఇవ్వడం ద్వారా బ్లడ్ షుగర్ అనేది కంట్రోల్లో ఉంటుంది. ఇప్పుడు షుగర్ వల్ల చాలామందికి తెలుసు చాలా సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఉన్నాయి. అంటే సైడ్ ఎఫెక్ట్స్ ఏంటని చెప్పగలరు ఎవరన్నా? కాళ్ళు చేతులు తిమ్మిర్లు అవ్వచ్చు, కాళ్ళు లాగడం అవ్వచ్చు, అలాగే కళ్ళు మసకలు అనేది వస్తుంటాయి. ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి మన ప్రోడక్ట్ అనేది ఇచ్చినట్లయితే వాటి నుంచి ఉపశమనం అవ్వడానికి కూడా ఇది బాగా పనిచేస్తుందండి. దాంతోపాటుగా బాడీ యొక్క మెటబాలిజంను పెంచుతుందండి. అంటే మన యొక్క జీవక్రియను పెంచుతుంది. ఎప్పుడైతే జీవక్రియ పెరిగిందో ఆటోమేటిక్గా మన సిస్టమ్ అంతా యాక్టివ్ అవుతుంది. సిస్టమ్ చేసే పని లోపల అవయవాలని కరెక్ట్గా చేసుకుంటే మనం హ్యాపీగా హెల్తీగా అయితే ఉంటాం. ఓకేనండి. అంతేనా అంటే కాదండి. రెస్పిరేటరీ సిస్టమ్, శ్వాసకోశం సంబంధించి అన్ని రకాల ప్రాబ్లమ్స్కి ఇది బాగా పనిచేస్తుందండి. అలాగే దగ్గు, కఫం పడుతున్న వారికి, ఆస్మా పేషెంట్లకి, నిమోనియా అంటే ఎక్కువ జలుబుతో ఉండి ఇబ్బంది పడుతుంటారు చూడండి వాళ్ళకి, ఇలాగే బ్రాంకైటిస్, శ్వాసకోశ వ్యాధులు అన్నిటి మీద, డస్ట్ అలర్జీకి, ఇలాంటి అన్నిటికీ కూడా ఇది బాగా పనిచేస్తుందండి. అంటే దాంతోపాటుగా బ్రీతింగ్ ప్రాబ్లం, నేను ఇందాక చెప్పాను చూడండి, నేను ఆస్మా పేషెంట్ని, ఆస్మా పేషెంట్ బ్రీతింగ్ ప్రాబ్లం అనేది ఉంటుంది, వాళ్ళకి కూడా ఇది ప్రమోట్ చేయొచ్చు. ఈ ప్రోడక్ట్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు చూసుకుంటే ఈ ప్రోడక్ట్ యొక్క ఉపయోగాలు చెప్పాను. ఈ ప్రోడక్ట్ నేను రెగ్యులర్గా వాడడం ద్వారా నాకు వచ్చిన బెనిఫిట్ మా ఇల్లాలు చెప్పిన, అంటే ఇంట్లో వాడుతుంటే మనం ఫీడ్బ్యాక్ తీసుకుంటున్నాం కదండి. మనకి మన ప్రోడక్ట్స్ అనేది ప్రమోట్ చేసిన తర్వాత ఫీడ్బ్యాక్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. మీరు ఈ ప్రోడక్ట్ ఎవరికైనా పరిచయం చేశారనుకోండి, పరిచయం చేసి వదిలేయకండి. ఈ ప్రోడక్ట్ ఏ పర్పస్లో వాళ్ళకి పరిచయం చేశారో మీరు నోట్ చేసుకోండి ఒక డైరీలో. నోట్ చేసుకున్న తర్వాత, సార్ ఇది వాడిన తర్వాత 25 నుంచి 30 రోజులు వస్తుంది, అంతే, నెల అయిపోతుంది. పొద్దున్న ఒక స్పూను, సాయంత్రం ఒక స్పూను. సింపుల్గా చెప్పాలంటే కనుక ఇదిగో ఫ్రెండ్స్, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. ఎందుకంటే ఇది చూర్ణం అండి. మనకి ఇది ఒక స్పూను పొద్దున్న, సాయంత్రం ఒక స్పూన్ తీసుకోవడం ద్వారా ఏం జరుగుతుంది చూడండి. ఓకే, ఒక స్పూన్ తీసుకున్నాం, సింపుల్గా చాలా బాగుంటుంది, పుల్ల పుల్లగా తీయ తీయగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారని. తీసుకున్న తర్వాత మీరు వాటర్లో కలపచ్చు, పాలలో కలపచ్చు. ఒకవేళ డైరెక్ట్గా తాగలేకపోతే డైరెక్ట్గా ఇచ్చారనుకోండి సూపర్. ఓకే, తీసుకున్నాం, అయిపోయింది, క్లియర్. ఇది దీనివల్ల ఇప్పుడు తీసుకోవడం ద్వారా మనకి ఆటోమేటిక్గా అంటే ఇన్స్టెంట్గా ఎనర్జీ అనేది వస్తుంది. దాంతోపాటుగా మన బాడీకి ఏమైనా అటాక్ అవుతున్నాయి అనుకోండి, అలాంటి నుంచి కూడా ప్రొటెక్ట్ చేయడానికి అవకాశం. మా ఇళ్ళకి మా పిల్లలకి వేరే ఊరు వెళ్ళొచ్చాను. ఊరు వెళ్ళొచ్చిన తర్వాత కామన్గా తెలుసు కదండి, వాటర్ చేంజ్ వస్తుంది. తర్వాత దగ్గు మొదలైంది, జలుబు మొదలైంది. ఒకరికా అంటే ముగ్గురికినండి, ఇద్దరు పిల్లలు ఒక పిల్లం, అంటే ఒక భార్య. అయితే ముగ్గురికి ఇలా ఉంటే కనుక అది చెప్పాను, అది వేశారు తులసి హల్దీ, అల్లుడైజిస్ట్, నెక్స్ట్ మన గోమూత్ర, అలాగే ఇవన్నీ వేసాము. కానీ నేను అప్పుడు తీసి పెట్టాను అనమాట అండి. ఒకసారి అఖ్తర్ ఖానావాలా గారు ట్రైనింగ్ సెషన్లో ఒక్కొక్క స్పూన్ అనేది అందరికీ టేస్ట్ చేయించారు, ఇది కొత్తగా లాంచ్ చేసినప్పుడు. దాని గురించి వివరించి అన్నీ కూడా ఇస్తే, సరే దాన్ని ఎలా ఉంది ఏంటో జ్యూస్ అనేది తాగేం కానీ ఇది తీసుకోవాలి కదా అని తీసుకోవడం మొదలెట్టాను. ఆ ప్రోడక్ట్ ఇంట్లో ఉందండి. నేను చెప్పాను అనమాట అండి, అమ్మా నువ్వు నైట్ ఓ దగ్గుతున్నావు, ఇదిగో ఒకసారి ఒక స్పూన్ తీసుకో అని నైట్ పడుకునేటప్పుడు ఇచ్చానండి. ఇస్తే తెల్లారేసరికి ఆ పొడి దగ్గు లేదు, దగ్గు లేదు, ఎవరికి, ముగ్గురికి. అప్పుడు అనిపించిందండి, ఒరే బాబు ఎంత పవర్ ఉందా ఈ ప్రోడక్ట్లో అని. అక్కడి నుంచి డస్ట్ అలర్జీ ఉండి విపరీతంగా తుమ్ముతున్న వాళ్ళకి, విపరీతంగా దగ్గున్న వాళ్ళకి నేను ప్రమోట్ చేయడం మొదలెట్టాను. ఇది ఎందుకు తెలుసుకున్నాను, ఆవిడకి ఇవ్వడం ద్వారా వాడిన తర్వాత ఎలా ఉందని అడిగాను. చాలా బాగా పనిచేస్తుందని, మీ ప్రోడక్ట్ ఎక్స్ట్రాడినరీ అన్నదండి. ఇప్పుడు ఇంట్లో ఇల్లాలో ఎక్స్ట్రాడినరీ అని చెప్పడం కూడా కష్టం ఫ్రెండ్స్, అవునా కదండి? ఇంట్లో వాళ్ళు యాక్సెప్ట్ చేయరు. ఒప్పుకున్నారనుకోండి, మీరు ఎవరికైనా సరే ప్రమోట్ చేయొచ్చు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే చాలా హ్యాపీగా ఆవిడ చాలా బాటిల్స్ అనేది ప్రమోట్ చేయడం జరిగిందండి. ఎందుకంటే ఆవిడకి వచ్చిన రిలీఫ్ని చాలా మందికి అయితే ఇవ్వడం జరిగింది. ఓకే, ఇది ఈ సీజన్కి కరెక్ట్గా ఉపయోగపడుతుందని అనిపించిందండి. ఎందుకంటే ఇప్పుడు వాతావరణం చూస్తున్నాం, అప్ అండ్ డౌన్స్. ఇప్పుడు వర్షం పడుతుందండి మాకైతే కనుక ప్రొద్దుటి నుంచి రాత్రి నుంచి చాలా ఏరియాలో వర్షం ఉంది, అవునండి. ఇప్పుడు చూసుకుంటే వర్షం వచ్చిందంటే తడిసి వచ్చామనుకోండి, బయటికి వెళ్ళాం రెయిన్ కోట్ లేదు, తడిసి వచ్చిన తర్వాత ఏం చేస్తుంది మనకి? తలను పట్టుకుంది అనుకోండి, తేమ జలుబులోకి దింపుతుంది. జలుబు ఒకటి తాగుతుందా, దగ్గులోకి దింపుతుంది, దగ్గు నుంచి జ్వరంలోకి వస్తుంది. ఎప్పుడైతే ఇలాంటి ప్రాబ్లమ్స్ ఇలాంటి ఫేస్ చేస్తారో వెంటనే తీసుకోండి ఒక స్పూన్, ప్రొద్దున ఒకటి సాయంత్రం ఒకటి. మీకు ప్రాబ్లం ఎక్కువగా ఉంది, జ్వరం ఎక్కువగా ఉంది, దగ్గు ఎక్కువగా ఉంది, జలుబు ఎక్కువగా ఉంది, అలాంటప్పుడు మూడోసారి కూడా మధ్యాహ్నం కూడా తీసుకోండి. ఓకే, దీని రేట్ విషయానికి వస్తే కనుక దీని MRP 550 రూపాయలండి. మనకి IMC associate అయిన వాళ్ళకి 400 రూపీస్కి రావడం జరుగుతుందండి. ఎక్స్ట్రాడినరీగా మన ప్రోడక్ట్ని ప్రమోట్ చేస్తే 1 మంత్ హ్యాపీగా వాళ్ళ ఇళ్ళ ఫ్యామిలీ అంతా కూడా హ్యాపీగా ప్రొటెక్ట్ చేయొచ్చండి. ఓకేనండి. అలాగే.